ఇది మన డెమో క్లాస్ త్రీ అనమాట. డెమో క్లాస్ త్రీలో ఏం చెప్తున్నామంటే నెక్ ఎలా డ్రా చేసుకోవాలి, ఎలా ఐరన్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేయాలి అనేది కంప్లీట్గా ఈ వీడియోలో ఉంటుంది. మనకి ఏంటంటే నెక్ ఫస్ట్ అంటే ఇది ఫ్యూజన్ పేపర్ కానీ క్యాన్వాస్ పేపర్ అని, లేదు మనకు అంటే పల్లెటూరులో అయితే ఇది పేపర్ బకరం అని కానీ అంటారు. ఇది ఒక సైడ్ స్టిక్ అవుతుంది, మనం పెట్టి ఐరన్ చేస్తే నెక్ అనేది స్టిక్ అయిపోతుంది అనమాట. సో దీని మీద ఈ రోజు నేను నెక్ ఎలా ఇందాక చెప్పాను కదండి, ముందు క్లాస్లో ఫార్ములా కోసం చెప్పాను కదా, ఆ ఫార్ములా బేస్ చేసుకొని మనం ఎలా నెక్ గీసుకుంటాం అన్నది ఈ రోజు క్లాస్లో చెప్తాను. ఓకే, ఫస్ట్ ఏంటంటే మనం షోల్డర్ ఇందాక మీకు లెక్క చెప్పినప్పుడు ఏం చెప్పాను, ఫైవ్ ఇంచెస్ అని చెప్పాను కదా. ఫైవ్ ఇంచెస్ వచ్చింది, అందులోంచి మైనస్ త్రీ చేసాము, రిమైనింగ్ టూ మిగిలింది అని చెప్పాను కదా. ఆ టూ వచ్చి మనం ఇక్కడ పెట్టుకుంటాం, ఓకేనా. ఆ టూ వచ్చి ఇక్కడ ఫ్యూజన్ పేపర్ని డబల్ ఫోల్డ్ చేసాము, జాగ్రత్తగా వినండి. ఫ్యూజన్ పేపర్ని డబల్ ఫోల్డ్ చేసాము, టూ ఇంచెస్ అనేది ఇక్కడ మార్క్ చేసుకున్నాము. నెక్స్ట్ ఫస్ట్ క్లాస్లో చెప్పాను మనం నెక్ డీప్ని మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలన్నది. సో దాన్ని బేస్ చేసుకొని six six and half customer రిక్వైర్మెంట్ని బట్టి తీసుకుంటాము. ఇక్కడ టూ తీసుకున్నాం కదా, ఇక్కడ టూ తీసుకోవచ్చు, టూ అండ్ హాఫ్ కూడా తీసుకోవచ్చు. టూ అండ్ హాఫ్ దేనికంటే చాలా మంది నెక్ ఇలా దగ్గరగా ఉంటే ఇష్టపడరు, కొంచెం వాళ్ళకి ఎలా అంటే కొంచెం బ్రాడ్గా ఉండాలి, హైట్ తగ్గించుకోవాలి, I mean deep తగ్గించాలి అని అనుకుంటారు. సో అలాంటి వాళ్ళకు ఇక్కడ టూ అండ్ హాఫ్, లేదు నార్మల్గానే కావాలనుకుంటే ఇక్కడ టూ పెట్టుకుంటే ఇక్కడ కూడా టూ ఏ. ఇప్పుడు నేను ఇక్కడ మాత్రం టూ అండ్ హాఫ్ పెట్టాను, ఓకేనా. ఇలా ఫస్ట్ ఒక బాక్స్ ఫామ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా ఒక బాక్స్ ఫామ్ చేసుకోవాలి. మీకు కొంచెం డౌట్ రావచ్చు, మేడం ఇక్కడ నుంచి ఇప్పుడు నాకు ఇలా క్రాస్గా వెళ్తుంది కదా అంటే మనం ఇక్కడ కిందన బ్రాడ్ పెంచుకుంటున్నాము, షోల్డర్ జారకూడదు కానీ కిందన బ్రాడ్ కావాలి మనకి. బ్రాడ్ కావాలని చెప్పేసి ఇక్కడ ఇక్కడ పెంచుకుంటే మనకి అనేవి షోల్డర్స్ అనేవి జారిపోతాయి కాబట్టి ఇక్కడ తక్కువ తీసుకుంటున్నాము, ఇక్కడ ఎక్కువ తీసుకుంటున్నాము, ఓకేనా. నెక్ డ్రా చేసేటప్పుడు ఈ పాయింట్లో స్టార్ట్ అయితే ఈ పాయింట్లో ఎండ్ అవ్వాలి, అది మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ స్టార్ట్ అయితే ఇక్కడ ఎండ్ అవ్వాలి, ఓకేనా. ఇప్పుడు మనం ఏదైనా నెక్ మీ చాయిస్, ఏదైనా నెక్ ఒకటి, నేనైతే శాంపుల్కి ఈ నెక్ అనేది డ్రా చేసి చూపిస్తున్నాను. త్రీ పాయింట్ నెక్ చూసారు కదా. మేడం మీరు ఇక్కడ బాక్స్ ఇక్కడ గీశారు, మీరు అవుట్లైన్కి వెళ్ళిపోయారు అని మీ డౌట్ వస్తుంది.
కొన్ని కొన్ని నెక్స్కి బాక్స్ దాటి అవతలకి వెళ్ళాల్సి వస్తుంది. అన్ని నెక్కలకి అవసరం రాదు. రౌండ్ నెక్స్ కానీ అలాంటి నెక్స్కి మనం బాక్స్ దాటి అవతలకి వెళ్ళము. బట్ కొన్ని కొన్ని నెక్కలకు మాత్రం కన్ఫర్మ్గా బయటికి వెళ్ళాలి. ఆ వెళ్తేనే మనకి ఆ బ్రాడ్నెస్, మనం తీసుకున్న నెక్ పర్ఫెక్ట్గా యాజ్ it ఈస్గా వస్తుంది. చూసారు కదా, నేను నెక్ అనేది ఇక్కడ ఇక్కడ స్టార్ట్ చేశాను, నెక్స్ట్ ఇక్కడ ఎండ్ చేశాను. మీరు కూడా సేమ్ ఇక్కడ స్టార్ట్ చేయాలి, ఇక్కడ ఎండ్ చేయాలి నెక్ షేప్. నెక్స్ట్ ఏం చేస్తారంటే మనం తీసుకున్న నెక్ చుట్టూ వన్ ఇంచుకి మార్క్ చేసుకోవాలి. మనం తీసుకున్న నెక్ చుట్టూ కంప్లీట్గా వన్ ఇంచ్ ఎలా అయితే నెక్ గీసుకున్నామో అలా చూసారు కదా, ఇలా ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఒక పావు ఇంచుకి ఒక లైన్ మార్క్ చేసుకోండి. ఇది ఎందుకు అంటే చెప్తాను, కటింగ్ అయిన తర్వాత చెప్తాను. ఫస్ట్ అవుటర్ లైన్ అంతటిని కూడా కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇన్నర్ లైన్ కట్ చేయొద్దు, అవుటర్ లైన్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం పావించి ఉంచాం కదా, ఆ లైన్ ఫస్ట్ కట్ చేసుకొని ఆ తర్వాత ఈ లైన్ అంటే ఇన్నర్ లైన్ మనం ఫస్ట్ కరెక్ట్గా మనకి కావాల్సిన నెక్ అనేది మనం డ్రా చేసుకున్నాం కదా, ఆ నెక్ని కట్ చేసుకోవాలి. ఓపెన్ చేస్తే మనకి నెక్ అనేది ఇలా వస్తుంది. ఓకేనా? నెక్ షేప్ ఇది. ఇది ఎందుకు ఉంచమన్నాను అంటే ఇప్పుడు మనం దీన్ని ఒక క్లాత్ మీద ఐరన్ చేసుకుంటాం. ఇలా ఐరన్ చేసుకునేటప్పుడు అది స్టిక్ అయిపోతుంది. ఈ పార్ట్ అనేది లేకపోతే మనం ఐరన్ బ్రాడ్గా అయినా చేసేస్తాము, లేదంటే దగ్గరగా అయినా చేసేస్తాము. సో అందుకోసమని ఈ పార్ట్ ఉంటే మనం ప్రాపర్గా ఐరన్ చేసుకుంటాము. ఓకేనా? ఇప్పుడు నేను ఇది ఐరన్ చేసి ఎలా స్టిచ్ చేయాలని చూపిస్తాను. ఫస్ట్ చూడండి, మీకు వన్ సైడ్ అనేది గ్లాసీగా షైన్ అవుతూ ఉంటుంది. ఆ షైన్ అయ్యే పార్ట్ అనేది కిందకు ఉండాలి. ఇలా కిందకున్నట్టు ఐరన్ చేసుకుంటే మనం ఐరన్ చేసిన తర్వాత